ఛీ!
ఏంటి తమ్ముడు అంత చిరాగ్గా ఉన్నావు?
చిరాకు పడక లిప్ టు లిప్ కిస్ ఇవ్వాలా? నువ్వు పెంచిన పెట్రోల్ డీజిల్ దెబ్బకి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పారిపోవాలనుంది.
ఆ రేట్లు మన చేతుల్లో ఏం లేవు, అవన్నీ కేంద్రం పరిధిలోనే ఉంటాయి.
పరిదా నా పందిరా. మా తమ్ముడు కర్ణాటకలో ఆటో నడుపుతున్నాడు. అక్కడ లీటర్ డీజిల్ పెట్రోల్ ఇక్కడ కంటే 10 రూపాయల పైగా తక్కువ అంట. ఏ వాళ్ళు రారా కేంద్ర పరిధిలోకి మరి?
ఒక్కో రాష్ట్రానికి ఒక్కో రకంగా ట్యాక్సీలు ఉంటాయి, అవి నీకు చెప్పినా అర్థం కావులే.
ఛ, నిజమా? నేను డైలీ 10 లీటర్ల డీజిల్ కొట్టిస్తా, అంటే 100 రూపాయలు నష్టం. నెలకి 3000, సంవత్సరానికి 36,000 బొక్క.
అందుకే కదా తమ్ముడు వాహన మిత్ర కింద 10,000 ఇస్తా ఉన్నాగా, ఇచ్చి ఆదుకుంటా ఉన్నా.
నువ్విచ్చే ముష్టి 10,000 ఏ మూలకి? నువ్వే నా దగ్గర 26,000 కాజేస్తా ఉన్నావు.
జనం బాగా తెలివి మీరిపోయారు.
తెలివి మీరక నువ్వు చెప్పే కాకమ్మ కథలు వింటూ కూర్చోమంటావా? ఇంకా నా వల్ల కాదు, అర్జెంటుగా మార్చేస్తా, మార్చి పారేస్తా.
ఏంటి ఆటోనా?
కాదు, నిన్ను నీ తుగ్లక్ ప్రభుత్వాన్ని దించేసి బంగాళాఖాతంలో కలిపేస్తా.
వేసేసాడు, బాగా వేసేసాడు.